అయోధ్యలో బాలరాముడి ప్రాణప్రతిష్టకు అంతా సిద్ధంగా ఉంది. కృష్ణశిలతో చేసిన విగ్రహం ముగ్ధ మనోహరంగా కనిపిస్తోంది. రాముని రాకతో అయోధ్యాపురి పులకించిపోతోంది. Ayodhya రామమందిరంలో బాలరాముడి ప్రాణప్రతిష్టకు ఏర్పాట్లు శరవేగంగా జరుగుతున్నాయి. రామమందిరం ప్రారంభోత్సవం కంటే ముందే శ్రీరాముడి దివ్యరూపం భక్తులకు దర్శనమిచ్చింది. భవ్య మందిరంలోని గర్భగుడిలో ప్రతిష్ఠించనున్న బాలరాముని విగ్రహం ఫోటోలు బయటకు వచ్చాయి. కృష్ణశిలతో 51 అంగుళాలతో తీర్చిదిద్దిన ఈ విగ్రహం అందరినీ ఆకట్టుకుంటోంది. గురువారమే గర్భాలయానికి బాలరాముడి విగ్రహం చేరుకుంది. మందిరంలో విగ్రహ ప్రతిష్టాపనకు ముందు జరుపుతున్న ఆచారాలలో భాగంగా బాలరాముణ్ణి గర్భగుడికి తీసుకువచ్చారు. ప్రస్తుతం బాలరాముని విగ్రహం ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. దీన్ని చూసిన భక్తులు జై శ్రీరామ్ అంటూ పులకించిపోతున్నారు.
పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో. ఇందిరా హృదయారవిందాదిరూఢ సుందరాకార ఆనంద రామ ప్రభో. ఎందు నీ చూడ నీ సుందరానందము కందులో కన్నులింపొందు శ్యామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో. నీదు బాణంబులను నాదు శత్రుల బట్టి బాధింపకున్నవదేమి రామ ప్రభో. ఆది మధ్యాంత బహిరంతరాకుండనుచు వాదింతునే జగన్నాథ రామ ప్రభో. పాహి రామ ప్రభో.
పాహి రామ ప్రభో, పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో, పాహి రామ ప్రభో. శ్రీరామ రామేతి శ్రేష్ఠ మంత్రము సారె సారె కును వింతగా చదువు రామ ప్రభో. శ్రీరామ నీ నామ చింతనామృత పాన సారమే నాదు మది కోరు రామ ప్రభో. పాహి రామ ప్రభో, పాహి రామ ప్రభో, పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో, పాహి రామ ప్రభో. కల్కి రూపము దాల్చి కలియుగంబున నీవు వెలసితివి భద్రాద్రి నిలయ రామ ప్రభో. అవ్యయుడవైన ఈ అవతారముల వలన దివ్యులైనారు మునులయ్య రామ ప్రభో. పాహి రామ ప్రభో, పాహి రామ ప్రభో, పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో.